ఏది మా మీడియాకు సంబంధించి తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ గా శ్రీనివాస్ రెడ్డి నామినేటెడ్ పోస్టుల భర్తీ చేస్తున్న రేవంత్ సర్కార్. మీడియా అకాడమీ చైర్మన్ నియామకంపై ఉత్తర్వులు జారీ. 2 ఏళ్ల పాటు పదవిలో ఉండనున్న శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టింది. ఇటీవల కొన్ని నామినేటెడ్ పోస్టులలో కొనసాగుతున్న వారు కొందరు స్వచ్ఛందంగా రాజీనామా చేయగా కొందరిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొలగించింది. ఈ నేపథ్యంలో ఆయా శాఖలలో కొత్త వారిని నియమిస్తుంది. తాజాగా తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ గా సీనియర్ పాత్రికేయులు శ్రీనివాస్ రెడ్డి నియమించింది. ఈ నియామకంపై ప్రత్యేక కార్యదర్శి యమ హనుమంతరావు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది జీవో జారీ చేయడం జరిగింది అనేది ప్రధానంగా. సో శ్రీనివాస్ రెడ్డి గారు కొత్తగా కూడా తెలంగాణ అకాడమీ సంబంధించి మీడియా అకాడమీకి సంబంధించిన ఆ చైర్మన్ గానైతే నియమితులయ్యారు. సో దానికి సంబంధించి YRTV news channel తరపున, అదేవిధంగా ప్రజా వెలుగు దినపత్రిక తరపున శ్రీనివాస్ రెడ్డి గారికి శుభాకాంక్షలు. ఈ తెలంగాణలో డిజిటల్ మీడియాను కాపాడాల్సిన బాధ్యత శ్రీనివాస్ రెడ్డి మీద ఉంది. ఎందుకంటే జర్నలిస్టుల మీద జరిగిన దాడులైనా, జరుగుతున్న దాడులైనా జర్నలిస్టులకు రక్షణగా అండగా కూడా ఈ ప్రభుత్వం ఉండాలి. శ్రీనివాస్ రెడ్డి గారు దాంట్లో ముందడుగు వేయాలి. జర్నలిస్టులను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సి ఉంటుంది. వారికి అనేక రకాలుగా ఆర్థికంగా కానీ బయట నుండి వస్తున్న ప్రెజర్కు సంబంధించి అనేక రకాలుగా పూర్తి స్థాయిలో కూడా వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా శ్రీనివాస్ రెడ్డి మీద ఉంది. కత్తి మీద సాములా మారుతుంది ఈ పోస్ట్ అనేది. మరి దీనిని శ్రీనివాస్ రెడ్డి గారు సమర్థవంతంగా నిర్వర్తించాలని మనమైతే కోరుకుందాం.